అంగన్వాడీల ఐక్యత! ఫోటో క్యాప్చర్ ని వెంటనే ఆన్లైన్ విధానాన్ని, ఆన్లైన్ విధానాన్ని, ఆన్లైన్ విధానాన్ని, జాతీయ విద్యా విధానాన్ని, జాతీయ విద్యా విధానాన్ని. అంగన్వాడీల ఐక్యత! C I T U! C I T U! C I T U! అంగన్వాడీల ఐక్యత! జాతీయ విద్యా విధానాన్ని ఆరు సంవత్సరాల లోపున్న పిల్లలకు వెంటనే అంగన్వాడీ స్కూళ్ళకు పంపించాలి. ఆరు సంవత్సరాలు.
అంగన్వాడీలతో వెట్టి చాకిరీ చేయించడమా? అంగన్వాడీలతో వెట్టి చాకిరీ చేయించడమా?
ఈరోజు నిజామాబాద్ జిల్లాలో అంగన్వాడీ టీచర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఫోటో క్యాప్చర్ విధానాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రెండు ఆన్లైన్లు చేయాలనేదే ఈ ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలని, ఇవాళ గ్రామీణ ప్ర- ప్రాంతాలలో, పట్టణం ప్రాంతాలలో ఈ ఆన్లైన్ సిస్టమ్ తీసుకొని వచ్చి కనీసం వల్ల డాటా కూడా ఉండట్లేదు. ఇవాళ ఏదైతే గర్భిణీ స్త్రీలు వస్తా ఉన్నారో ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాల వరకు మేము ఉండము, నిలబడమనేదే గర్భిణీ స్త్రీలు ఉల్టా తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోతా ఉన్నారు. ఇవాళ ఏదైతే ప్రైమరీ స్కూల్ ఏదైతే ఉందో ఈ అంగన్వాడీ కేంద్రాలలోనే నిర్వహించాలని, జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంగన్వాడీ టీచర్లకు ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, కనీస వేతనాలు అమలు చేయాలనేదే, స్థానికంగా అధికారుల వేధింపులను అరికట్టాలన్నదే. ఫోటో క్యాప్చర్ విధానాన్ని రద్దు చేయకుంటే రాష్ట్రం మొత్తం జిల్లా వ్యాప్తంగా ఏదైతే సెంటర్ వైజ్ గా ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తాం.
అంగన్వాడీ ఉద్యోగుల రాష్ట్ర వ్యాప్త పోరాటంలో భాగంగా నిజామాబాద్లో ధర్నా నిర్వహించి జిల్లా అధికారులకి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులమైన పైన తీవ్రమైనటువంటి పని భారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోపుతా ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలో ఎవ్వరికీ లేని నిబంధనలు కేవలం అంగన్వాడీ ఉద్యోగులపైనే పెడతా ఉన్నారు. ఆన్లైన్లో ప్రతి లబ్ధిదారుల యొక్క ఫోటో క్యాప్చర్ చేసి దాన్ని అప్లోడ్ చేయాలనే విధానాన్ని తీసుకురావటంతో ఒక్కొక్క లబ్ధిదారులకి సిగ్నల్ సరిగా రాక, ఆన్లైన్ విధానం పనిచేయక ఈ గంటల తరబడి ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉన్నది. అంగన్వాడీ కేంద్రాల్లో రానటువంటి పిల్లల్ని కూడా ఈరోజు నాలుగైదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ప్రైవేట్ స్కూలు, గవర్నమెంట్ స్కూల్లోకి పోయి వాట్ వాళ్ళ యొక్క ఫోటో క్యాప్చర్ కూడా తీయమని నిబంధనలు పెట్టడం మూలంగా అంగన్వాడీ ఉద్యోగులు తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురవుతూ ఉన్నారు, తీవ్రమైనటువంటి పని ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. ఈ ఫోన్లు పనిచేయక, సిగ్నల్స్ రాక ఈ తీవ్రమైనటువంటి అవస్థల్ని ఎదుర్కొంటా ఉన్నారు. వీటిని అధికారులకు చెప్తే మాకేం తెలియదు, మీరు పనిచేయాల్సిందే అనే పద్ధతుల్లో కర్కశంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు అధికారుల నుంచి ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు అమలు జరపాల్సినటువంటి బాధ్యత ఉన్నది. వాటి మీద మాత్రం మాట్లాడట్లేదు. ఈరోజు రిటైర్ అయినటువంటి అంగన్వాడీ ఉద్యోగులకు ఇంతవరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. సంవత్సరంన్నర అయిపోయింది, కానీ వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు అనేక పనులు చేయించుకున్నటువంటి వాళ్ళ బిల్లుల్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రెండవది, ఈరోజు నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకి ఈరోజు ప్రైవేట్ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో అడ్మిషన్లు ఇస్తూ ఉన్నారు. వాటిని ఆపటానికి ప్రభుత్వం ఈరోజు చర్యలు చేపట్టడం లేదు. ఈ రకమైనటువంటి అనేక సమస్యలు ఒకవైపు ఉంటున్నా వాటి మీద దృష్టి పెట్టకుండా అంగన్వాడీల్ని ఏ రకంగా తగ్గించాలా, ఏ రకంగా తొలగించాలా అనేటువంటి ఆలోచన చేయటం మానుకోవాలా. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలా, ఉద్యోగ భద్రత కల్పించాలా, పని భారాన్ని ఉపసంహరించుకోవాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కార్ దశల వారీగా అంగన్వాడీ వ్యవస్థ నిర్వీర్యం చేసి కనుమరుగు చేయడానికి కుట్రలు చేస్తూ ఉంది. ఈరోజు సంవత్సరాల తరబడి అంగన్వాడీలు పనిచేస్తూ ఉన్నప్పటికీ వాళ్లకు కనీసము ఉద్యోగ భద్రత లేదు, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. పైగా సకాలంలో వంట బిల్లులు కానీ, సిలిండర్ బిల్లులు కానీ, రూమ్ రెంట్లు కానీ చెల్లించనటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఫోటో క్యాప్చర్ అనే అదన భారాలను తెచ్చి కార్మికులపై రుద్దుతా ఉంది.
ఈ క్యాప్చర్తో కార్మిక కార్మికుల్ని అట్లాగే లబ్ధిదారుల్ని అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. క్రమేణా అంగన్వాడీ వ్యవస్థని రద్దు చేయడమే వీళ్ళ లక్ష్యంగా ఉన్నటువంటి ఉంది. ఇది ఇదేనా దేశ దేశభక్తి అంటే ఇదేనా అని చెప్పేసి ఈరోజు అంగన్వాడీ కార్మికులుగా సిఐటియుగా మేము బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు దేశభక్తి అంటే ఏంది?
అన్న, ఈ రెండు యాప్ల గురించి బాగా పాపం మా ప్రాజెక్టులను అయితే చేయరాక వాళ్ళు మనసులను పెట్టుకున్నారు. వాళ్ళకు కూడా బాగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి మాకు కూడా బాగా ఇది అవుతున్నది, చేయడానికి మాకు ఇబ్బంది అవుతుంది, మాకు డబ్బులు ఎట్లా పెంచాలా చెయ్యాలని చెప్పేసి వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు. పాపం టీచర్లు బాగా సతమతం అవుతుందన్న, వాళ్ళకు బీపీలు షుగర్లు ఎక్కువైపోతున్నాయి ఈ యాప్లు చేయబట్టి. మళ్ళీ ఏమన్నా అంటే చేయలేని చేస్తూనే ఉన్నారు. చేస్తూ ఉండంగా కూడా మీకు మెమోలు ఇస్తాము, సాలరీ కట్ చేస్తాము, ఆ ప్రాజెక్ట్ ఇంత అవుతుంది, ఈ ప్రాజెక్ట్ ఇంత అవుతుంది అని చెప్పేసి ప్రతిసారి రోజు రోజు వేధింపులు, వాయిస్ రికార్డ్స్లు, ఇవే ఇబ్బందులు ఉన్నాయన్న. వాళ్ళకు వాళ్ళ ఇళ్ళలో పోయి కూడా సండే అనక మండే అనక పండగ అనక పబ్బం అనక ప్రతిరోజు ఈ ఫోటో క్యాప్చర్లు ఓటీపీలని ప్రతిరోజు వాళ్ళ ఇళ్ళలో పోయి తిరగడం జరుగుతుంది అన్న. ఇది కొంచెము మాకు బాగా ఇబ్బంది అవుతున్నది. ఈ మన ప్రభుత్వం నిజంగా వాళ్ళతోని ఆ ఇట్లా ఇట్లా కూడా పరిస్థితికి వచ్చింది. ఎంత మంచిగా మనతోని కలిసిమెలిసి ఉండే తల్లులు కూడా ఏంటమ్మా ఇది మా స్కూల్ కాస్త మీ స్కూల్కి పంపిస్తలేమో పిల్లలని, మీరు ఎందుకు మా దగ్గరకు వచ్చి మీరు తీసుకుంటారు, దేని గురించి ఏంది అని చెప్పేసి ఇట్లా అడుగుతున్నారు సమస్యలు. మేమేం చెప్తున్నామంటే ఇక ఏం చెప్పలేకపోయి ఆ ఏరియాలో ఉన్న పిల్లలందరినీ ఫోటో క్యాప్చర్ తీసుకోమంటారు రమ్మా అని అట్లా వాళ్ళకు మోటివేట్ చేసి మేము ఫోటో క్యాప్చర్ తీసుకుంటున్నామన్న. ఇది కొంచెము మీరు తీసేసి ఆ, చేయాలని చెప్పేసి ఆ, వేడుకుంటున్నాం.
ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను సిఐటియు.
రద్దు చేయాలి. ఫోటో క్యాప్చర్ వెంటనే, ఆన్లైన్ సిస్టాన్ని, ఆన్లైన్ విధానాన్ని. సిఐటియు సిఐటియు
పైన కూడా
సరిపోయింది. మా గుంపుని కూడా చెయ్యి, ఆ గుంపు ఎట్లుంది చూడు, ఆ గుంపుని కూడా చెయ్యి, ఆ గుంపు ఎట్లుంది చూడు.
నేను మాట్లాడతా, నన్ను ఏడ మాట్లాడనిచ్చేటట్లేదు, కనీసం కూర్చుందామని కూడా లేదు.